Pushpa అనే టైటిల్ని నిర్ణయించి న్యూ ట్రెండ్కి శ్రీకారం చుట్టాడు Tollywood director Sukumar. Icon star Allu Arjun హీరోగా రూపొందుతున్న సినిమాకు సుకుమారమైన పుష్ప అనే పేరుని సుకుమార్ నిర్ణయించడంతో సినీ విమర్శకులే ఆశ్చర్యపోయారు. హీరో లుక్ చాలా రఫ్గా మాస్లకే మాస్లా ఉంటే టైటిల్ ఏమో పుష్ప అని సున్నితంగా ఉండటంతో ప్రేక్షకులు కూడా వెరైటీ ఫీల్ అవుతున్నారు. హీరో పేరు పుష్పరాజ్ అని రివీల్ చేయడంతో అల్లు అర్జున్ అభిమానులు కూడా హ్యాపీగానే ఉన్నారు. ఆర్యా లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ని అల్లు అర్జున్ కి అందించిన క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ అంతకంతకు పెరిగిన అల్లు అర్జున్ ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకుని బాక్సాఫీస్ కుంభస్థలాన్ని బద్దలు కొట్టేలా కథని రూపొందించాడు సుకుమార్. అల్లు అర్జున్ ని మునుపెన్నడూ చూడని వర్సటైల్ క్యారెక్టర్లు ప్రేక్షకులకు చూపించబోతున్నాడు సుకుమార్. ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్యంలో అల్లుకున్న కథ కావడంతో బోల్డ్ action scenes, Devi Sri Prasad music direction కావడంతో వండర్ఫుల్ సాంగ్స్ ని ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ అంచనాల్ని అందుకునేలానే సన్నివేశాలున్నట్లు విడుదలైన గ్లింప్స్ కళ్లకు కడుతున్నాయి. అల్లు అర్జున్ సరికొత్త మేనరిజంతో మానియా సృష్టించేలానే ఉన్నాడు. అందాల ఆరబోతకు ముందు వరుసలో ఉండే భామ రష్మిక మందన హీరోయిన్గా నటిస్తూ ప్రేక్షకుల్ని సమ్మోహనుల్ని చేస్తోంది. ఐపీఎస్ అధికారిగా ఫాహద్ ఫాజిల్, దాక్షాయినిగా అనసూయ తమ టాలెంట్ని చూపిస్తున్నారు. జగపతి బాబు, సునీల్, అజయ్, రావు రమేష్, అశోక్ ఘోష్ గెటప్స్ వెరైటీగా ఆకట్టుకుంటున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసిన పుష్ప గీతాలు బానే గుబాళిస్తున్నాయి. వీటికి అల్లు అర్జున్ ఎనర్జెటిక్ డాన్స్లు తోడైతే ఇక వెండితెరపై పండుగే పండుగ. నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు అంటూ ఓ చక్కని మెలోడీ సాంగ్ ప్రేక్షకుల్ని హాయిగా తాకింది. దాక్కో దాక్కో మేకా పాట పొడుపు కథలా తత్వగీతంలా ఆకట్టుకుంటుంది. ఈ పాటలో Allu Arjun looks, body language, mannerisms next లెవెల్లో ఉన్నాయి. సామి సామి పాట అయితే యూత్ గుండెల్ని మెలిపెట్టి గిల్లి గిచ్చి ఫిదా చేసి పారేసింది. ఇటీవల విడుదలైన అఫీషియల్ ట్రైలర్ అల్లు అర్జున్లోని యాక్టింగ్ టాలెంట్కి నిలువుటద్దంలా ఉంది. అత్యధిక వ్యూస్ని సొంతం చేసుకుని ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. మాస్ మసాలాలతో గూస్ బంప్స్ రప్పించే పుష్ప సినిమా విడుదల తేదీ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు సినీ ప్రియులు.